Thank you. How are you?
నేను MD APGDC corporation.
Okay, రండి, ప్లీజ్ కమ్. ఎంత, what is the extent?
67 సెంట్లు ఉంది సార్ ఇది. ఇట్లా కొద్ది ల్యాండ్ ఉంది సార్ ఇటు సైడ్.
67 సెంట్లు.
67.
క్లస్టర్ ఇన్ఛార్జ్. ఇక్కడ లోకల్ క్లస్టరా?
Local cluster.
మీ పేరు?
నాగిరెడ్డి అని యూనిట్ ఇన్ఛార్జ్.
మీరు మా?
పురుషోత్తం రెడ్డి, మార్కెట్ యార్డ్ చైర్మన్. మొత్తం 16 వార్డులకు ఇన్ఛార్జ్ అన్న. అర్బన్ మొత్తం ఇన్ఛార్జ్.
రండి, రండి. ఓకే.
ఇది టోటల్గా 0.6 ఎకర్స్ సార్. దీనికి డిజైన్ సార్, ప్లాజాస్ మొత్తం కూడా సర్క్యులర్ ఎకానమీ ఇనిషియేటివ్ కింద మనం రీసైకిల్డ్ మెటీరియల్, వేస్టేజ్ మెటీరియల్తో చేస్తున్నాం సార్. Recycled tiles, even gazebos, even మన ఆర్ట్ స్కల్ప్చర్స్ అన్నీ కూడాను రీసైకిల్డ్ మెటీరియల్, మనం సర్క్యులర్ ఎకానమీ మోడల్, RRR మోడల్లోనే వెళ్తా ఉన్నాం సార్. ఇప్పుడు ఇది జయరాజ్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి సార్, మనకు ఒక వన్ మంత్లో చేయడానికి ప్లాన్ చేస్తున్నాం.
వన్ మంత్ చేస్తారా? అంటే వాళ్ళు కూడా మీరు చేయకుండా
మాకు కూడా ఒక డిపార్ట్మెంట్ ఉంది.
అలాగే, అంటే నేను అదే చెప్తాను.
నాన్న, why can't మీరు ఇన్వాల్వ్ అయ్యి మెయింటెనెన్స్ కూడా మీరే చేస్తే ఏంటి?
మేము
చెయ్యాలి, ఎందుకంటే మెయింటెనెన్స్ చేస్తేనే అది ఒక
అందుకనే వాళ్ళకే అప్పచెప్పేయండి మెయింటెనెన్స్ కూడా.
మెయింటెనెన్స్ కూడా మేమే.
ఆ బోర్డు ఉంది కాబట్టి వాళ్ళే చేస్తారు, నీట్గా ఉంటుంది. రెగ్యులర్గా మీరు అప్పటి పార్క్ తయారు చేయండి. ఎవరు వచ్చినా ఈవినింగ్ టైమ్స్ ప్రశాంతంగా కూర్చోవడానికి అవసరం 10 రూపాయలు ఎక్కువ పెట్టుకోండి. నాకు మోడర్న్లో the best children park you work it out. రండి మీరు. రండి నారాయణ. నారాయణ గారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ అందరూ, ఎంపీలు అండ్ ఆఫీసర్స్.
జయప్రకాష్, జయప్రకాష్, ముందుకు రమ్మ, ముందుకు రావయ్యా.
జయసూర్య, ముందుకు రా, అటురా, ఆ పక్కరా. అతను కూడా రండి. ఎమ్మెల్యేలు కూడా ఎక్కి ఉండండి.
ముందు రండి.
కొంచెం కొంచెం ఇటు. కొంచెం వెనక్కి రండి. నువ్వు మరీ ముందుకు పోయావు అనుకో, వీళ్ళు రారు.
Okay. Then can you complete within 2 months time?
Within 2 months to 2.5 months, whatever it may be.
Maximum
We will take whatever speed we can do, we will do.
You complete
We got our own horticulture team.
Yeah, మంచి ఆర్కిటెక్ట్ పెట్టి you complete it.
Yes.
Okay.
Tree plantation.
Yeah.
స్వయంభూగా వెలిసిందన్న.
రండి.
తీసుకోండి, తీసుకోండి.
రండి.
రండి అమ్మా.
ఓం శతమానం భవతి సంవత్సరాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ధనం ధాన్యం పశుం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఓకే స్వామి.
కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సార్, స్వయంభూగా వెలిసారు sir.
Thank you అమ్మా, thank you. Rama, thank you. ఇటు రండి, లోకల్ వాళ్ళు రండి ఇట్రా ముగ్గురు. అందరు లోకల్ వాళ్ళు రండి, ఎమ్మెల్యే, ఎంపీ, లోకల్ వాళ్ళు, వీళ్ళు పార్క్ వాళ్ళు రండి ఇక్కడికి. రామ్మ.
రండి మీరు.
ఎంపీని కూడా రమ్మనండి. రండి, ఎంత రండి. ఓకే, మీరందరూ పడుకోండి. పట్టుకో, వదిలే. రా, నువ్వు అరగబో, నువ్వు అరగబో. ఓకే, ఏమేం ప్లాంటేషన్ పెట్టాలో పెట్టి నీట్గా లేఅవుట్ చేసుకొని you work it out.
కొన్ని మోడల్స్ తెప్పించారు సార్.
అప్
ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా. చాలా పెద్దది.
ఒకటే దారి పెడుతున్నారా రెండు?